హలో అండి, నా పేరు గండకి. మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు కదా, సవరం అయ్యాక వివరం వచ్చినా ఏం ప్రయోజనం అని. అలాగే ఉంది ఇప్పుడు నా పరిస్థితి. పెద్దగా చదువుకోలేదు. మా ఇంటి పక్కన కుర్రాడితో పరిచయం ఏర్పడింది. చాలా బాగా మాట్లాడేవాడు. ఒకరోజు అనుకోకుండా కాలు జారి నేనే అతని మీద పడ్డాను. అదే అను అనువుగా అతను నా బంతులను గట్టిగా నొక్కసాగాడు. దానికి నేను మైమరిచిపోయి ఆస్వాదించడం అతను గమనించాడు. ఒకరోజు పెళ్ళికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అతను అడ్డం వచ్చి పక్కనే పార్క్ ఉంది, పద కాసేపు మాట్లాడుకుందాం అని పార్కులోకి తీసుకెళ్ళాడు. ఆ పొదల చాటుకు వెళ్ళగానే లిప్ టు లిప్ ముద్దు పెట్టాడు. అక్కడ అందరూ అలాగే ఉండడం వల్ల నేను కాదనలేకపోయాను. ముద్దు పెడుతూనే నా బంతులను నలిపి అలాగే కిందకి దిగి చంటి పిల్లాడిలా బంతులు చీకుతూ, ఒకటి చీకుతుంటే ఒకదాన్ని నలపడం, ఒకటి చీకుతుంటే మరో దాన్ని నలపడం, ఇలా మార్చి మార్చి చేసేటప్పటికీ నాకు మతిపోయినట్టయింది. ఇంటికి లేట్ అవుతుందన్న ఆలోచన కూడా లేదు. ఆ తమకంలో నేను ఉండగా నా పువ్వు దగ్గర చెయ్యి వేశాడు. అక్కడ నిదానంగా రుద్దుతున్నాడు. అది కూడా బాగుంది అనిపించింది. కానీ మళ్ళీ భయం వేసింది. వద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని నేను పరిగెట్టుకుంటూ బయటికి వచ్చాను. అతను నీకు ఇష్టం లేకపోతే వద్దులే అని ఇంటి దగ్గర దింపాడు. ఇంటికి అయితే వచ్చాను కానీ అవే ఆలోచనలు. అతి కష్టం మీద ఆ ఆలోచన నుండి బయటకు వచ్చి నిద్రపోయాను. చాలా కాలం తర్వాత మళ్ళీ ఎదురుపడ్డాడు. మా ఇంటిలో వాళ్ళు ఊరు వెళ్ళారు, పద మా ఇంటికి అన్నాడు. సరే అని వెళ్ళాను. అతను ఒక్కసారిగా నా ప్యాంటు కిందకి లాగి నా పువ్వుని చీకడంతో నేను అలాగే ఉండిపోయాను. బాగా చీకి నిదానంగా తన మొగ్గని పువ్వులో పెట్టాడు. ముందు నొప్పి వచ్చినా తర్వాత స్వర్గంలా తేలినట్లుగా ఉంది. బాగానే చాలాసేపు చేశాడు. తర్వాత నా మీద నుంచి లేచి పక్కన పడుకున్నాడు. నేను త్వరగా బట్టలు వేసుకుని ఇంటికి పరిగెట్టాను. ఆ తర్వాతే అసలు కథ మొదలయ్యింది. ఆ కథ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోకి ఎక్కువ లైక్స్ వస్తే, ఒక ఫిఫ్టీ వరకు లైక్స్ వస్తే దీన్ని కంటిన్యూస్ స్టోరీ చెప్తాను. బాయ్.